ఈరోజు బస్సు యాత్ర చేస్తున్న జగనన్న మీద కొందరు ఓర్వలేని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాళ్లతో దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకనంటే ఈ రోజున జగనన్న బస్సు యాత్ర ఎంత ఆదరణ పొందో మీడియా ద్వారా చూస్తున్నాం పేపర్స్ ద్వారా చూస్తున్నాం ఇదంతా కూడా రోజు రోజుకి కూడా జగనన్నకి ప్రజాదరణ పెరిగిపోవడం కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫస్టేషన్తో ఏదో రకంగా ఇబ్బంది కావాలి అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం గతంలో వాళ్ళు అనుకున్నారన్నమాట ఈ ఐదేళ్ళు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒకటి వేలెత్తి చూపించి ప్రభుత్వం మీద జగనన్న మీద బురద జల్లి ఈ ఎన్నికల్లో జగనన్నని ఇంటికి పంపించేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కానీ జగనన్న మీద ప్రజలకి జగించిన పాలనకి ప్రజలకు రోకి అభిమానం పెరగడం సో ఈ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళు ఒంటరిగా మనతో ఢీ కొట్టలేక నిన్న మొన్నటి వరకు జనసేనని తెచ్చుకున్నారు ఆ జనసేన వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది ఏదో ఉప్పెనెల వచ్చేస్తుందని పాపం వాళ్ళు అనుకున్నారండి ఏమీ జరగలేదు తర్వాత ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బీజేపీని తెచ్చుకున్నారు అయినా కూడా ఏమి అక్కడ వాళ్ళకి ఏం మైలేజ్ రాలేదు ఏమీ చేయలేని పరిస్థితులు ఏం చేశారంటే శర్మకు మనం ఆవిడ మాట్లాడిస్తున్నారు అట్లాంటి పొడకనన్న మీద రాజకీయం పొడియాలి ఈ ఈ ముఖ్యమంత్రి నుండి దించేయాలి చేయాలి పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా దీని కోసమే నా పాట జ అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు అంటే ఈ రోజు పరిస్థితి ఉందంటే ఎన్ని తాపి జెండల్స్ వచ్చినా కూడా జగన్ అన్నని ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు ఇంకా రోజులు వాళ్ళకి విపరీతమైన స్టేష అంట ఇంకా అరుగులో ఇంకా బాగా నాటు భాషలో చెప్తే ఎంత దిగబోయారంటే ఈ రోజు జగన్ ఏదో మంత్రి గారు చేసే స్థాయి అంటే జగన్ అన్న జనం ఏమన్నారు రాయలసీమ అలాగే ఉంటది మళ్ళీ మా ఏరియాకి వచ్చేసి ఏమి ఉండదు అంటే విజయవాడ కృష్ణా జిల్లాకు వచ్చేసి అలాగే ఆ జన సందోహం ఉండేసరికి తట్టుకోని పరిస్థితులు ఇలా ముఖ్యమంత్రి గారు అని కూడా అడులకు దిగుతున్నారు వాళ్ళు ఎంత దిగజారు మనం ఆలోచన చేయాలి ఈ రోజున మరి ముద్రిక దాడులు చేస్తున్నారంటే సామాన్య కార్యకర్తలు మీరంతా కూడా జాగ్రత్తగా ఉండాలి అయిగా ఉండాలి మనం అందరం జగనన్నని కాపాడుకోవాలి మనమందరం కూడా జగనన్న బలము వీరు ఇలాంటి దాడి దిగడం అని అమానుషం ఈ విషయాన్ని మన పాల ప్ర వర్గ వైసీపీ పార్టీ ఖండిస్తే మరి ఈ దాడి ఖచ్చితంగా ఫలం ఆచరిస్తాం మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైపడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలూరు